సై సైరా సైన్యం నువ్వు చెయ్యర యుద్ధం, పవనన్నే పూరించర సమరానికి శంఖం. ప్రతి ఆంధ్రుడి కోసం మొదలైనది యుద్ధం, పవనన్నను గెలిపించి మన జెండగరేద్దాం. గుండా గుండెల్లో వణుకే పుట్టాలా, పేదల గుండెల్లో ధైర్యం నిండాలా, Janasena గెలుపుతో రాష్ట్రం రాతే మారాలా. తంధరథం కొట్టురిధం అసలు తంధరథం కొట్టురిధం పట్టర పంతం, పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం. తంధరథం కొట్టురిధం పట్టర పంతం.
కూడా నాయకులకి అందరికీ, వేదిక వెనకాల కూర్చున్నటువంటి అనేక మంది కార్పొరేషన్ చైర్మన్లు, అనేక పోరాటాలు చేసిన నాయకులు అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మన నాయకుడు ఎదురుకుంటా మాట్లాడే అవకాశం వచ్చినందుకు చాలా సంతోషకరమైన విషయం. ఈవేళ నన్ను ఒక ఎమ్మెల్యేగా ఇక్కడ నిలబెట్టి మాట్లాడి స్థాయికి తీసుకొచ్చిన పవన్ కళ్యాణ్ గారికి చేతులెత్తి నమస్కారం పెడుతూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మనం మన పార్టీని గతం, వర్తమానం, భవిష్యత్తు మూడు కూడా ఆలోచించి ఎదరు నడపడానికి ఈ సభ ఉపయోగపడుతుందని చెప్పి నేను ఆశిస్తూ ఉన్నాను. ఈవేళ పవన్ కళ్యాణ్ గారుతో పాటు 2019లో మేము అందరూ కలిసి పోటీ చేసినప్పుడు 2019లో సార్తో సహా అందరూ కూడా ఓటమి పాలైనప్పుడు మేము అనుకున్నాం, ఆయన కలిసినప్పుడు ఆయన ఎలాగా ఉంటాడు, ఏం చేయాలా ఏంటి మా పరిస్థితి అని ఆయన కలిసిన రోజు ఆయన ఎంతో ఉత్సాహంగా ఇది పోరాటం, మనం ముందుకెళ్ళాలంటే 25 ఏళ్ళు ప్రస్థానం అని చెప్పి మనం ముందుకెళ్తున్నాం అని చెప్పి మా అందరికీ ధైర్యం చెప్పి మమ్మల్ని అందరినీ కూడా ఈ 5 సంవత్సరాలు పోరాటంలో ఉంచి మమ్మల్ని ముందుకు నడిపి అనేక పోరాటాలు చేసినప్పుడు ప్రతి పోరాటం వెనకాల ఆయన మా వెనకాల నిలబడి 5 నిమిషాల్లో రెస్పాండ్ అయ్యేవారు. ఎటువంటి సమస్య వచ్చినా సరే 5 నిమిషాల్లో రెస్పాండ్ అయ్యి మాకు ఈ ధైర్యాన్ని ఇచ్చి మేము ఈ జిల్లాలో పోరాడి ఈ స్థాయికి వచ్చినందుకు పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే ఇంకొక విషయం, ఏ రాష్ట్రంలో ఎవరికి, దేశంలో కూడా ఎవరికి రానటువంటి క్రేజు ఈవేళ పవన్ కళ్యాణ్ గారికి ఉన్నది. నేను ఎందుకు చెప్తున్నానంటే ఎలక్షన్ల ముందున్న క్రేజ్ కాదు నేను చెప్పేది. ఎలక్షన్లు అయిన తర్వాత పవన్ కళ్యాణ్ ఈవేళ 100 రెట్లు పెరిగాడు. ఆయన 1 10 కాదు 100 రెట్లు పవన్ కళ్యాణ్ గారు పెరగడం జరిగింది. కానీ మనం అందరూ కూడా ఈ సభ ద్వారా తెలుసుకోవాల్సింది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారితో పాటు మన పార్టీని కూడా మనం పెంచుకుంటూ వెళ్ళాలి. ఆ పెంచుకోవడానికి మీ అందరి సహకారం కావాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. ఈవేళ మహారాష్ట్ర ఎన్నికలకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా సరే ఈవేళ ఈ దేశంలో మోడీ గారి తర్వాత ఇంత ప్రేమ ఉన్న నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్ అని చెప్పి నేను చెప్పగలుగుతా ఉన్నాను. అట్లాగే నేను నా సొంతంగా చాలామందితో మాట్లాడుతుంటే ఆ మాటల సందర్భంలో సౌత్ ఇండియా మోడీగా పవన్ కళ్యాణ్ గారిని అభివర్ణిస్తున్న అనేక మంది స్నేహితులు నా ప్రయాణంలో చాలామంది ఎదురైన సందర్భం కనపడతా ఉంది. ఇవన్నీ ముందు ముందు సాధ్యం కావాలంటే మనం భవిష్యత్తులో చేసుకోవాల్సింది పార్టీని మరింత బలోపేతంగా, ఈవేళ పార్టీ చాలా బలోపేతంగా ఉంది, మరింత బలోపేతంగా అనేక పార్టీల నుంచి ఈవేళ Janasena ఆల్టర్నేటివ్గా కనపడుతూ ఉంది. Janasena పార్టీకి జాయిన్ అవ్వడానికి ముందుకు వస్తూ ఉన్నారు ప్రతి ఒక్కరూ కూడా అది పవన్ కళ్యాణ్ గారి గురించి. కాబట్టి పార్టీ నిర్మాణంలో ఎవరు కూడా ఒక 21 మంది శాసనసభ్యులు, ఇద్దరు ఎంపీలని, ఇద్దరు ఎమ్మెల్సీలని, వీళ్ళందరినీ ఇంతమందిని తయారు చేసి ఈవేళ ఇక్కడ పెట్టారు ఆయన. ఇలా అనేక మంది కార్పొరేషన్ డైరెక్టర్లు, కార్పొరేషన్ చైర్మన్లు, అలాగే మీ ఇక్కడ కింద ఉన్న దాంట్లో అనేక మంది నీటి సంఘం ప్రెసిడెంట్లు, పిఎస్సి ప్రెసిడెంట్లు, సర్పంచులు అనేక మందిని తయారు చేసుకున్నాం. ముందు ముందు కూడా మీరందరూ కూడా ఈ వేదికలో మనుషులు చాలామంది మీలో ఉండాలని చెప్పి నేను కోరుకుంటూ పార్టీని నిర్మాణంలో మీ అందరూ భాగస్వాములు కావాలని చెప్పి తెలియజేసుకుంటూ జై Janasena, జై పవన్ కళ్యాణ్, జై Janasena.
పాలకొండ శాసనసభ్యులు శ్రీ నిమ్మక జయకృష్ణ గారు దయచేసి సమయం పాటించాలని విజ్ఞప్తి చేస్తున్నారు.